అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు కాంచనమాల కాజా ఛానల్. ఈరోజు గురువారం. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆ షిరిడి సాయినాథుల వారు మనందరినీ కూడా వారి కరుణా కటాక్షాలతోటి కాపాడాలని, రక్షించాలని, ఆయన దయ మనందరిపైన ఉండాలని నేను కోరుకుంటూ ఒక పాట పాడుతున్నాను. ఈ పాట నేను నైంటీ నైన్టీన్ నైంటీ సిక్స్లోను నైంటీ సెవెన్లోను హైదరాబాదులో ఉండగా నేను అప్పుడు శ్రీ సాయినాథ్ సత్సంగం నేను నిర్వహించేదాన్ని. అది సాయినాథపురంలో డాక్టర్ ఎస్ రావు నగర్ పక్కన ఉన్న సాయినాథపురంలో సాయిబాబా గుడి అన్నమాట. సాయినాథపురం బాబా గుడి ఉన్న మూలానే సాయినాథపురం అని అది కాలనీ. ఆ గుడిలోనే నేను సత్సంగం నిర్వహించే టైంలో నాకు ఒకరి ద్వారా తెలిసిన కొన్ని పాటలు, అందులో ఒక పాట ఇప్పుడు. ఇది మీనింగ్ చాలా బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేలుపు నీవోయి. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. నీరు నిప్పు సృష్టించే బ్రహ్మతత్వము, పాలనము చేసే ప్రభు విష్ణు తత్వము. నీరు నిప్పు సృష్టించే బ్రహ్మతత్వము, పాలనము చేసే ప్రభు విష్ణు తత్వము. ఊదినిచ్చి వైరాగ్యం తెలుపు శివతత్వము, ఊదినిచ్చి వైరాగ్యం తెలుపు శివతత్వము. మూడు తత్వములున్న మూల పురుషుడవు సాయి, వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి. వేదనలు బాపే వేల్పువు నీవోయి. నా కాయమే కాలిపోవు కట్టెయని తెలిసి, ధునిలో నా కట్టెను సమిధగా వేసి. నా కాయమే కాలిపోవు కట్టెయని తెలిసి, ధునిలో నా కట్టెను సమిధగా వేసి ద్వారకామాయిలో ప్రమిదనై నిలిచిపోయి, ద్వారకామాయిలో ప్రమిదనై నిలిచిపోయి వెలుగుతూ నీలోన కలిసిపోదునోయి. వేద వేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. అరిషడ్వర్గములన్నీ అంతరించిపోని నవవిధ భక్తులతో నిన్నర్చించుకోని, అరిషడ్వర్గములన్నీ అంతరించిపోని నవవిధ భక్తులతో నిన్నర్చించుకోని నీవున్న నిలయమే మాకు చికిత్సాలయం, నీవున్న నిలయమే మాకు చికిత్సాలయం, నీవూది ఔషధము సర్వవ్యాధిహరణమోయి. వేదవేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి. వేదవేద్యుడవు నీవు వైద్యుడవో సాయి, వేదనలు బాపే వేల్పువు నీవోయి, వేల్పువు నీవోయి, మా వేల్పువు నీవోయి. జై శ్రీ సాయిరామ్. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you, thank you to all of my viewers for watching my videos. Thank you once again.